మూడవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా బలపరిచిన మొలుగూరి కమల్కు ఓటు వేసి గెలిపించండి. పెద్దపల్లి పట్టణం మరింత అభివృద్ధి చేస్తూ సుందరంగా తీర్చిదిద్దుకుందాం. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు. మూడవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి మొలుగూరి కమల్ చేయి గుర్తుకు ఓటు వేసి గెలిపించుకొని పెద్దపల్లి పట్టణంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి వార్డు సమస్యలను పరిష్కరిస్తూ పట్టణానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందిస్తూ పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుకుందాం అని ఎమ్మెల్యే విజయరమణారావు మూడవ వార్డు బహిరంగ సభలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మొలుగూరి కమల్ చేయి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని తెలిపారు.
మూడో వార్డులో పోటీ చేస్తున్నటువంటి సోదరుడు కమల్ గారికి, ఈ అందించినటువంటి సోదరులకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ శిరస్సు వంచి నా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మూడో వార్డుకు సంబంధించి ఆనాడు నేను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయల వర్క్స్ పెట్టినాం. సీసీ డ్రైనేజీలు కానీ అవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. మళ్ళీ ఇవాళ కోటి పదమూడు లక్షలతోని మళ్ళీ బ్రహ్మాండంగా వర్క్స్ పెట్టుకున్నాం. ముప్పై ఐదు నూట నలభై కోట్లు మనం తాగునీటికి కానీ, సీసీ రోడ్లకు కానీ, డ్రైనేజీలకు కానీ, బీటీ డాంబర్ రోడ్లకు కానీ మనం శాంక్షన్ తీసుకోవడం జరిగింది. అందుకే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇవాళ కమ్మలు గెలిస్తే కమ్మలు గెలిస్తే అభివృద్ధి అనేది పరుగులు పెడతారు. మీరు వేరే ప్రతిపక్ష పార్టీలకు ఓట్లయితే అది మోరులేసినట్టు. విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇవాళ అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, అభివృద్ధి జరగాలంటే చేతి గుర్తుకు ఓటేయాలి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటే పెద్దపల్లి పట్టణంలో నీళ్లు నిధులను నీళ్ల లెక్క పారించే బాధ్యత నాది. ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మెప్పించి ఒప్పించి నిధులు తీసుకొచ్చుకునే దమ్ము, ధైర్యం, శక్తి మనకుంది.
కానీ మళ్ళీ మీరు అటు ఇటు అయితేనే మనం మాట్లాడడానికి ఇది ఉండదు. వాళ్ళ ఓట్లయితే ఏమవుతుంది? ప్రతిపక్ష పార్టీకి ఓట్లయితే మోర్లు వేసినట్టు ఉంటుంది. ఏం రాదు, ఏం రాదు, ఏం జరగదు. పదేళ్ళు ఇవాళ అడిగిన వాళ్ళందరికీ రేషన్ కార్డులు, రేషన్ కార్డులతో పాటు సన్న బియ్యం, రెండు వందల యూనిట్ల లోపు ఫ్రీ కరెంటు, మీ ఏసీటీ డిపాజిట్ ఛార్జీలు ప్రభుత్వమే కడతా ఉంది. ఇవాళ నేను మీకు ఒకటే హామీ ఇస్తా ఉన్నా, ఖమ్మంలో గెలిపించుకునే బాధ్యత మీది. గెలిచిన తర్వాత ఎంతమంది ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవటాలు ఉంటే అంతమందికి ఇల్లు ఇస్తాం. ఐదు లక్షల రూపాయలు, ఐదు లక్షల ఫ్రీ సన్న బియ్యం ఇచ్చినందుకు మళ్ళీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టు. కాబట్టి చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఫ్రీ సన్న బియ్యం ఇచ్చినందుకు మళ్ళీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టు.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే.
కాబట్టి చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేట గాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం నిండాలా, అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరు.
మంచిగా మోడీ ఇక మోడీ.